ప్రార్థన విశ్వాసికి దేవుడిచ్చిన ఒక శక్తివంతమైన ఆయుధము ప్రార్థన. Prayer is a very powerful tool. కానీ ఈ ప్రార్థన ఎలా చేయాలో చేతకాకపోతే ప్రార్థన అనే ఆయుధం మన దగ్గర ఉన్నా కూడా ఉపయోగము ఉండదండి. చాలా మంది ప్రార్థన చాలా శక్తివంతమైనదని తెలుసు, ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు, దేవుడు వింటారని తెలుసు, ధైర్యముతో ఆయన కృపాసనం యొద్దకు మనం సమీపించొచ్చు అని తెలిసినప్పటికీ ప్రార్థన చేయక, ప్రార్థన ఎలా చేయాలో తెలియక, నేర్చుకోక చాలా మంది తమ జీవితాల్లో ఆగిపోతా ఉన్నారు. పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకోలేకపోతా ఉన్నారు. అందుచేతనే ఈ రాత్రికాల సమయంలో ఎలా ప్రార్థన చేయాలి, ఇతరుల కొరకు ఎలా ప్రార్థన చేయాలి, మన కొరకు మనం ఎలా ప్రార్థన చేసుకోవాలి, దేశం కొరకు, ప్రపంచం కొరకు ఎలా ప్రార్థన చేయాలని ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు నా సందేశంలో నేను మరి తెలియచేసి నా వాక్యాన్ని ముగించాలని ఆశిస్తున్నాను. Prayer is a privilege. ప్రార్థన చేయగలగడము ఒక గొప్ప ఆధిక్యత. ఎందుకంటే ప్రార్థన చేసే వారిని బట్టి కాదు, కానీ ఎవరికి ప్రార్థన చేస్తున్నామో దాన్ని బట్టి అండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం ఎందుకు పనికిరాని వారమే, మనం బలహీనులమే, మనకి చాలా మరి షార్ట్ కమింగ్స్ ఉన్నాయి, మనకి చాలా లోటుపాట్లు ఉన్నాయి. కానీ ప్రార్థిస్తున్నప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుని అబ్బా తండ్రి అని ఆయనను ఆశ్రయిస్తూ ఆయన మొరపెట్టుకుంటున్నాం కాబట్టి prayer is the greatest privilege that God has given a believer. ఒక విశ్వాసికి దేవుడిచ్చిన ఒక గొప్ప ఆధిక్యత, గొప్ప భాగ్యం ఏంటంటే ఆయనను ప్రార్థన చేసే ఆ గొప్ప ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహించారు. అయితే చాలాసార్లు ప్రార్థన అనగానే విశ్వాసులకు ఒక అభిప్రాయం ఉంటా ఉంటది దేవుని బిడ్డలకి, ఏమనంటే అడగడం, పొందడం కదండి. చాలాసార్లు ప్రార్థన అంటే ఏమనుకుంటామంటే అవసరతలన్నీ ఒక డిపార్ట్మెంటల్ స్టోర్కో ఒక ప్రొవిజన్ షాప్కో వెళ్ళి ఏం కావాలో అడిగేసి వాటిని పొందుకొని వచ్చేసినట్లుగా చాలాసార్లు మన ప్రార్థనను దానికే పరిమితం చేస్తూ ఉంటాం. కానీ ప్రార్థనలో ఉండవలసిన 4 ప్రాముఖ్యమైన అనుభవాలు మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న ఫార్ములా లాగా నేను చెప్తాను. ACTS, acts, ACTS. ఏ అనే మాటకు అర్థం ఏంటంటే అడోరేషన్. ఏ అంటే అడోరేషన్ అంటే దేవుని ఘనపరచుట, దేవుని స్తుతిస్తూ మన ప్రార్థనలో మొట్టమొదట ఏముండాలంటే దేవుని స్తుతించే అనుభవము. రెండవదిగా సి అంటే అర్థం ఏంటంటే కన్ఫెషన్. మన పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఎందుకంటే పాపాలు ఒప్పుకోకుండా, దేవుని సన్నిధిలో మనం సరి చేసుకోకుండా ఎంత పెద్ద లిస్ట్ దేవునికి ఇచ్చినా కూడా మన ప్రార్థనలకు జవాబులు మనం పొందుకోలేం. సో రెండవది ఏంటంటే, రెండవ అనుభవము సి అంటే కన్ఫెషన్, మన పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవడం. మూడవదిగా మన ప్రార్థనలో ఉండవలసిన ఒక శ్రేష్టమైన అనుభవం ఏంటంటే టీ ఫర్ thanks giving, కృతజ్ఞతాస్తుతులు. ఏం కావాలో అడగక ముందు ఏమి ఇచ్చావో దానికి స్తుతులు చెల్లించటం. ఏమి కావాలో అడగక ముందు ఇంతకు ముందు ఎన్నో అడిగానయ్యా, వాటన్నిటికీ నువ్వు నాకు నా ప్రార్థన విన్నావు, నాకు జవాబిచ్చావు, ఇదిగో ఇన్ని ఆశీర్వాదాలు నీ నుండి నేను అడిగి పొందుకున్నాను, వాటిని బట్టి నీకు కృతజ్ఞతలని అక్నాలెడ్జ్ చేసి, ఆ తర్వాత ఎస్ అంటే అర్థం ఏంటంటే సప్లికేషన్, అంటే విజ్ఞాపన, విన్నపాలు, మనకేం కావాలో వాటిని అడగడం. చాలాసార్లు మొదటి 3 స్టెప్స్ మనం స్కిప్ చేసి ఫైనల్గా ఎస్కి జంప్ చేసేస్తూ ఉంటాం కదండి. ప్రార్థన మొదలు పెట్టగానే లిస్ట్ ఉంటుంది, లిస్ట్ టకటకటక చెప్పేసి ఆ తర్వాత యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంక నుండి మన ప్రార్థనలో ఈ 4 ఉండేలా చూసుకోగలిగితే మన ప్రార్థన జీవితము, ప్రార్థన అనుభవము చాలా శ్రేష్టంగా ముందుకు సాగుతుంది. ACTS, adoration, confession, thanksgiving and supplication.